అంబరీషుడు విష్ణుభక్తి పరాయణుడు. నిరంతరం విష్ణువునే స్మరించే ఆయన ఈ ఐశ్వర్యమంతా పరమాత్ముడిదే, నేను ఆయన తరపున రాజ్యపాలన చేస్తున్నాను అనే భావనతో వెలిగేవాడు. అంబరీషుడు ఒక సంవత్సరం పాటు ఏకాదశి వ్రతం చేశాడు. వ్రతం నిర్ణయం ప్రకారం ద్వాదశి తిథి ఉండగా ఉపవాసం ముగించాలి. వ్రతం నియమాన్ని అనుసరించి భోజనం చేసేందుకు సిద్ధమవుతుండగా దుర్వాస మహాముని తన శిష్య బృందాలతో వచ్చాడు. అందరినీ సాదరంగా ఆహ్వానించిన అంబరీషుడు ఏకాదశి వ్రతం ముగించిన సంగతి చెప్పాడు. ద్వాదశి గడియ ముగియకముందే స్నానం చేసి రమ్మని, వారంతా భుజించాకే తాను ఆహారం స్వీకరిస్తానని చెప్పాడు. అలాగే అంటూ వెళ్ళిన దుర్వాసుడు స్నానానికి నదిలో దిగి ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. ద్వాదశి తిథి ముగుస్తుండటంతో వేదపండితుల సూచన మేరకు అంబరీషుడు కొన్ని నీళ్లు స్వీకరించాడు. అదే సమయానికి అక్కడ దుర్వాసుడు ధ్యానం నుంచి బయటకు వచ్చాడు. అంబరీషుడు తనకు అతిథి సత్కారం చేయకుండానే నీరు తాగాడని తెలుసుకొని పట్టలేని ఆగ్రహంతో కృత్య అనే శక్తిని ప్రయోగించాడు. స్వామీ! నేను ధర్మం తప్పలేదు. అన్యాయాన్ని నిరోధించగలిగేది నువ్వే అంటూ ఆ శ్రీ మహావిష్ణువును ప్రార్థించాడు అంబరీషుడు. ఆ స్వామి కరుణతో సుదర్శన చక్రం అండగా నిలిచింది. ముందుగా కృత్యను దహించింది. అనంతరం దుర్వాసుని వెంటపడింది. దుర్వాసుడు ప్రాణభయంతో లోకాలన్నీ తిరిగి తిరిగి బ్రహ్మదేవుడి వద్దకు వచ్చాడు. నేనేమీ చేయలేను, విష్ణువునే ఆశ్రయించమన్నాడు బ్రహ్మ. దుర్వాసుడు మహాపరమేశ్వరుణ్ణి ఆశ్రయించగా అది విష్ణుమాయ, నువ్వు ఆయన్నే శరణం వేడుకున్నాడు. శ్రీహరి అక్కడే తాను రక్షించగలడని గ్రహించి ఆయన పాదాలను ఆశ్రయించాడు. నేను భక్తులకు వశమై ఉంటాను. వేల సంవత్సరాలు తపస్సు చేసినా ఎదుటివారిని క్షమించగలిగే విశాల హృదయం నీకు లేదు. ఈ కోపం నీకు శత్రువుగా మారింది. సాధుజనాల రక్షణే నీ ధర్మం. నా భక్తుడి రక్షణకు సుదర్శన చక్రాన్ని ఉపయోగించాను. అప్పటికే అంబరీషుడు నిన్ను రక్షించగలడు అన్నాడు విష్ణుమూర్తి. దాంతో దుర్వాసుడు అంబరీషుని ఆశ్రయించగా అతడు విష్ణువును ప్రార్థించి సుదర్శన చక్రం నుంచి కాపాడాడు. ఋషులైనా, యోగులైనా ఆ సందర్భంగా ఆగ్రహానికి లోనైతే ఆ ఫలితాన్ని అనుభవించక తప్పదు. భక్తిభావం ఎంతో గొప్పది. అచంచల విశ్వాసంతో దేవుణ్ణి ఆశ్రయించే భక్తులను పరమాత్ముడు సదా రక్షిస్తాడని చెప్తాం.